Food lovers, welcome to Hasitha's kitchen. నేను మీ హసిత. ఇవాటి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి వెజ్ మంచూరియా. ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ప్రతిసారి మనం బయటికి వెళ్ళి తినడం కన్నా ఇంట్లో చాలా హెల్దీగా చేసేసుకోవచ్చు. ప్రతిసారి క్యాబేజ్ తో మనం కూర చేసుకుని తిని తిని విసిగిపోయి ఉంటాం. ఒక్కసారి మీరు దీన్ని ఇలా ట్రై చేసి చూడండి. ప్రతిసారి క్యాబేజ్ తెచ్చినప్పుడంతా మీరు ఇదే ట్రై చేసేస్తారు. సో దీని సింపుల్ ప్రాసెస్ ఏంటో ఎలా చేయాలో చూసేద్దామా? ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ తురుముని వేసుకుందాం. ఇవి నేను త్రీ కప్స్ తీసుకుంటున్నాను. త్రీ కప్స్ క్యాబేజ్ తురుముకి వన్ కప్ క్యారెట్ తురుము తీసుకోవాలి. ఇవి కూడా సేమ్ అదే స్టైల్లోనే చిన్నగా చాప్ చేసి పెట్టుకోండి. ఇది ఒక కప్. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక వన్ స్పూన్ కారం, ఒక చిటికెడు గరం మసాలా, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందులో ఫోర్ స్పూన్స్ మైదా యాడ్ చేసుకోండి. Two spoons cornflour. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకోండి. ఆల్రెడీ క్యాబేజ్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. గట్టిగా కలుపుకోవాలి. ఇలా గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు చేతికి కాస్త ఆయిల్ రాసుకొని దీన్ని ఒక ఉండలాగా చేసుకోవాలి. చూసారా, ఇలా రౌండ్గా ఇలా అన్ని బాల్స్ లాగా చేసి పెట్టుకోండి. బాండీలో ఆయిల్ పోసుకొని బాగా హీట్ అయిన తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టుకొని ఈ బాల్స్ని మెల్లిమెల్లిగా వేస్తూ కాచుకోండి. ఇలా కాస్త రోస్ట్ అయ్యాక గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తాయి కదా, వీటిని తీసేసుకుందాం. వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ యాడ్ ఆయిల్లో యాడ్ చేసుకొని రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ అయినవి బయటికి తీసాం కదా, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వాటిని మళ్ళీ దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టి డబల్ రోస్ట్ చేసుకోవాలి. ఇలా డబల్ రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో two tablespoons oil add చేసుకోండి. అల్లం వెల్లుల్లిని చిన్నగా చాప్ చేసుకుని యాడ్ చేసుకోండి. వీటిని పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. చిన్నగా చాప్ చేసుకున్న ఒక ఆనియన్ని యాడ్ చేసుకోండి.
ఇలా దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులో టొమాటో సాస్ని యాడ్ చేసుకోండి. ఇది ఒక two spoons. Soya sauce two spoons add చేసుకోండి. టూ స్పూన్స్ వెనిగర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ సిజ్వాన్ సాస్ని యాడ్ చేసుకోండి. ఇది లేకపోతే మీరు చిల్లీ సాస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. సిజ్వాన్ సాస్ని ఎలా చేయాలో నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను, చూడండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ యాడ్ చేసుకోండి. ఇందులో రుచికి సరిపడా salt, one by four tablespoon కారం, చిటికెడు గరం మసాలా, ఇవన్నీ వేసి బాగా కలుపుకోండి. ఒక వన్ స్పూన్ కార్న్ఫ్లోర్ని వాటర్లో యాడ్ చేసుకొని దీంట్లో వేసేసుకోవాలి. వేసుకొని వెంటనే కలిదిప్పుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ యాడ్ చేయడం వల్ల మనకు మంచి కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు ఇందులో గోబీని యాడ్ చేసుకుందాం. ఇలా బాగా టాస్ చేసుకుంటూ కలుపుకోవాలి. కదా, చాలా సింపుల్ ప్రాసెస్ కదా. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ బాక్స్ లో తెలియపరచండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ కి కూడా షేర్ చేయండి. బై the way, subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. This is Hasitha signing off.